ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం బూరుగుగూడెం గ్రామంలో 100 సంవత్సరాల నుంచి ఉన్న దారి నుండి వెళ్లనివ్వకుండా డబ్బులు డిమాండ్ చేస్తూ నాపై కోర్టుకు వెళ్తారా అనే వ్యక్తిగతమైన క‌క్ష్యతో ఏదో విధంగా జైలుకు పంపించాలని ఫేస్బుక్లో ఉడుము ఫోటోను షేర్ చేశాడని చిలుకుబత్తుల శివ అనే వ్యక్తిపై వైల్డ్ యానిమల్ హెరాస్మెంట్ యాక్ట్ ద్వారా అరెస్టు చేయమని పీజీఆర్ఎస్ ద్వారా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు గొర్ల సర్వాంకర్ రెడ్డి అనే యువకుడి ఫిర్యాదు మేరకు విచారణకు బూరుగుగూడెం సూర్యనారాయణ మాస్టర్ ఇంటికి వచ్చిన sub DFO Sridevi, forest range officer T Satyanarayana, forest deputy range officer Vissannapeta Harigopal, guard Noorjahan తదితరులు వారి విచారణలో అతను తటపటాయించి చివరకు ఫేస్బుక్ స్నేహితులమని, వారి మధ్య దారి గొడవలు ఉన్నాయని, ఉడుం పట్టుకున్నది తాను చూడలేదని, శివ అనే వ్యక్తి ఫేస్బుక్లో ఉన్న ఫోటోను తాను స్క్రీన్ షాట్ తీసి మాత్రమే ఈ కేసు పెట్టామని కోరుతున్నట్లు ఒప్పుకున్న గొర్ల సర్వాంకర్ రెడ్డి ఫారెస్ట్ ఆఫీసర్లకు నెట్లో ఫారెస్ట్ యాక్టులు డౌన్లోడ్ చేసి యాక్టుల గురించి చెబుతూ బ్లాక్మెయిల్ చేస్తున్న సర్వాంకర్ రెడ్డి అనే యువకుడు విచారణలో వారిద్దరూ మంచి స్నేహితులని, దారి గొడవ గురించి ఇలా చేస్తున్నాడని అతని నైజాన్ని, వివిధ సంఘటనలు, అతని నిజ స్వరూపాన్ని బయటపెట్టారు బూరుగుగూడెం గ్రామస్తులు.
సోషల్ మీడియాలో దాన్ని పట్టుకొని దీన్ని ఒక రాజకీయం చేసుకుంటా ఏంటి అసలు ఆ డిపార్ట్మెంట్ ని ఆరు సమయం వృధా చేసుకుంటా ఎంత ఇది రాజకీయం కదా యశోదన్న గారు.
తెలియదు.
తెలియకుండా ఎట్లాగా?
నా ఫేస్బుక్ లో వచ్చింది మేడం, స్క్రీన్ షాట్ తీసాను.
నీ ఫేస్బుక్ లో?
ఆ.
నీ ఫేస్బుక్ లో ఎవరు పెట్టారు?
ఇది శివ సిహెచ్ అనే దాని నుంచి వచ్చింది మేడం. ప్రొఫైల్ ఏం శివ సిహెచ్.
నీ ఫేస్బుక్ కి
షేర్ చేశారు మేడం, నా షేర్ లో వచ్చింది నాకు.
అతను నీకు ఎలా తెలుసు?
మా విలేజ్ మేడం, తెలిసిన.
తెలుసా నీకు?
తెలుసు.
ఎప్పటి నుంచి తెలుసు అతను?
నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, చిన్నప్పటి నుంచి చూస్తాను.
చిన్నప్పటి నుంచి.
చూస్తాను.
ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ కాదు.
మరి నీకెట్లా షేర్ చేశాడు ఫ్రెండ్స్ కాదు?
అంటే విలేజ్ లో ఉంటారు కదా.
అంటే ఇప్పుడు నేను ఉన్నా, నేను అందరు విలేజ్ లో ఉంటున్నాను, ఆయన షేర్ చేయండి.
అంటే మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, మొత్తం మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా.
అదే ఏదైనా ఫ్రెండ్స్ అయితేనే కదా.
అంటే మ్యూచువల్ ఫ్రెండ్ కాదు madam.
Friend కాకుండా అతను ఫ్రెండ్ కాకుండా Friend కాకుండా అతను నీకు ఎలా షేర్ చేయగలడు?
Is not a friend. Is not a friend. విలేజ్ లో తెలుసుంటారు మేడం.
తెలిసిన విలేజ్ లో ఎంతమంది ఉంటారు? ఎంతమంది ఉన్నారు ఈ విలేజ్ లో? ఎంతమంది ఉన్నారు ఈ విలేజ్ లో?
2000 మంది.
2000 మంది తెలుసా నీకు?
చాలా వరకు తెలుసు మేడం.
2000.
ఈ విలేజ్ లో
నేను చెప్పింది, నేను అడిగిన సమాధానం చెప్పు. 2000 మంది తెలుసా?
తెలుసు మేడం.
2000 మంది షేర్ చేస్తారా?
అంటే ఒకరు షేర్ చేస్తే ఆటోమేటిక్ గా నెంబర్ ఆఫ్ పర్సన్స్ కి వెళ్ళిపోతుంది సోషల్ మీడియా. వెళ్తాను మేడం.
షేర్ చేస్తే పోదు.
వెళ్తాను మేడం. షేర్ చేస్తే వానికి ఫ్రెండ్స్ కాంటాక్ట్ లిస్ట్ లో ఎవరెవరు ఉంటే ఉంటారో వాళ్ళందరికీ షేర్.
మీ కాంటాక్ట్ లిస్ట్ ఆయన దగ్గర ఉందా?
ఉండుండొచ్చు.
ఉండుండొచ్చు.
అంతే.
అంటే నీకు తెలియదు.
తెలియదు.
నువ్వు యాక్సెప్ట్ చేయకుండా నీ ఫ్రెండ్ ఎలా అవుతాడమ్మా?
ఏం చేయలేదు. ఆయన యాక్సెప్ట్ చేస్తే నా ఫ్రెండ్ అయ్యాడు.
అంటే నువ్వు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించినట్టేగా.
అంటే నువ్వు పంపిస్తేనే కదా అతను యాక్సెప్ట్ చేస్తాడు?
అదేంటి, మ్యూచువల్ ఫ్రెండ్స్ ఎలా అవుతారు?
అంతే కదా.
అంతేగా మేడం, అంతే మేడం, అంతే మేడం.
మరి తెలియదు ఎట్లా అంటే ఇప్పుడు నువ్వు
మరి తెలియదని ఎలా అంటావు?
ఫ్రెండ్ కాదు మేడం, జస్ట్ ఓన్లీ సెల్ఫ్ వరకే.
ఫ్రెండ్ కాకపోతే ఫ్రెండ్ రిక్వెస్ట్ అతనికి నువ్వు పంపిస్తేనే కదా అతను యాక్సెప్ట్ చేస్తాడు. అప్పుడు అతని దాంట్లో ఏమున్నాయో నువ్వు చూస్తావు కదా.
Okay okay madam.
ఇప్పుడు అతను ఎప్పుడు పెట్టాడు అది?
3rd July 2024 madam.
July 24.
అవునా?
ఇప్పుడు ఇయర్ ఎంత?
2025 madam.
July, almost 1 year.
July.
1 year దాకా ఏం చేస్తున్నారు?
Indian limitation act 3 years ఉంది మేడం.
నేను అట్లా అనలా, నేను అట్లా అనలా.
అంటే
నువ్వు యాక్ట్ల గురించి మాకు చెప్పబాక, నేను యాక్ట్ల గురించి నువ్వు నాకు చెప్పబాక.
ఓకే ఓకే.
1 ఇయర్ దాకా నువ్వు అతని మీద కంప్లైంట్ ఇవ్వకుండా ఏం చేస్తున్నావు?
నేను చూసుకోలేదు మేడం. నేను వచ్చిన తర్వాత నేను స్క్రీన్ షాట్ తీసాను, దాన్ని ఎలా ఫాలో అవ్వాలి, ఎలా ప్రొసీజర్ అనేది నేను ఓకే.
నాకు అవన్నీ కాదయ్యా, ఫాలో ప్రొసీజర్ కాదు. ఇప్పుడు అది వైల్డ్ లైఫ్ అని తెలుసు నీకు, దాన్ని ఇట్లా చేస్తున్నారని తెలుసు. నాకేమో అతని దాంట్లో దొరికింది అని చెప్తున్నావు నువ్వు. 1 ఇయర్ అయింది నేను తీసుకొని అంటున్నావు. ఈ 1 ఇయర్ అంటే ఇది నిన్నగాక మొన్న వచ్చిన చట్టం కాదు ఇది.
అవును అవును మేడం, 1972లో వచ్చింది.
నిన్నగాక మొన్న వచ్చిన చట్టం కాదు.
అవును మేడం.
నువ్వేమన్నా చిన్న పిల్లోడివి కాదు. మరి 1 ఇయర్ దాకా ఏం చేస్తున్నావు?
నేను అది ఆల్రెడీ సబ్ కలెక్టర్ గారికి లెటర్ పెట్టాను మేడం.
ఎప్పుడు పెట్టారు?
ఆగస్టులో పెట్టాను మేడం. ఆగస్టు సంథింగ్ డేట్ అయితే ఐడియా లేదు, 2024లోనే పెట్టాను మేడం.
అప్పుడు ఏం చేశారు?
అక్నాలజ్మెంట్ కూడా ఉంది నా దగ్గర.
అక్కడ ఏం చేశారు?
ఏమో దాని గురించి ఇన్వెస్టిగేషన్ చేయలేదు మేడం, పక్కన పెట్టేశారు. తర్వాత నేను ఎలా ఎలా ఏంటి అనేది లీగల్ ఒపీనియన్కి వెళ్ళాను. లీగల్ ఒపీనియన్కి వెళ్తే మా లాయర్ చెప్పారు, ఇలా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనేది పనిచేస్తుంది, ఆ డిపార్ట్మెంట్ కన్సల్ట్ చేయండి, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు దీని మీద యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి చెప్పారు. ఇదే విషయం నేను యాజ్ చార్టర్ సబ్ ఇన్స్పెక్టర్ గారికి కూడా చెప్పాను మేడం.
ఆయనకి ఎప్పుడు
ఆయనకి కూడా నేను ఆయనకి వాట్సాప్ కూడా పెట్టాను మేడం 3 months back.
ఎప్పుడు చెప్పారు? 3 months.
Sir కూడా నాకు ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించింది, నాకు సంబంధించింది కాదని చెప్పేసి చెప్పారు madam. Already 3 months back WhatsApp sub inspector గారికి పంపించాను 3 months back.
3 months back.
Sir నాకు ఈ సబ్జెక్ట్ నాకు తెలియదు అని చెప్పారు. నాకు ఐడెంటిఫికేషన్ లేదు మేడం, మీకు ఎలా వస్తుంది, దీని గురించి సపరేట్గా డిపార్ట్మెంట్ ఉంటుంది అనేది కూడా నాకు తెలియదు. తెలియదు మేడం, నాకు తెలియదు.
నీకు తెలియదు. అతను పట్టుకున్నట్టు ఏమన్నా చూసావా?
ఫేస్బుక్లో వచ్చిన దాన్ని బట్టి నేను అనుకున్నాను, కానీ ఆయన పట్టుకున్నాడా అనేది తెలియదు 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 తెలియదు.
పట్టుకున్నా తెలీదు నీకు, పట్టుకున్నాడని కూడా నీకు తెలియదు. ఫేస్బుక్ ఆధారంగా అతను దాంట్లో ఉందని స్క్రీన్ షాట్ చేసుకుని కంప్లైంట్.
నేను కంప్లైంట్ ఇచ్చాను, కంప్లైంట్ ఇచ్చాను.
ఇప్పుడు ఏమంటున్నావు ఇక్కడ నువ్వు మీ స్టేట్మెంట్లో? మేమిద్దరం ఎక్కడా కలిసి చదువుకోలేదు.
అవును మేడం, నాది బీటెక్ మేడం క్వాలిఫికేషను.
వినయ్యా, ఫస్ట్ నువ్వు నేను చెప్పింది విని, ఆ తర్వాత ఇప్పుడు నువ్వు చెప్పింది నేను వింటున్నాను కదా.
చెప్పండి చెప్పండి. ఓకే మేడం, ఓకే మేడం, అలాగే మేడం.
మాకు ఎటువంటి స్నేహము లేదు అని మీకు తెలియజేస్తున్నాము.
అవును మేడం,
అతను 7వ తరగతి వరకు మాత్రమే చదువుకొని ఉన్నాడు. నువ్వేమో మెకానికల్ ఇంజనీర్ అయితే చదువుకొని ఉన్నావు.
అవును మేడం.
ఇప్పుడు 6 సంవత్సరాలు కలిసి మెలిసి తిరిగామని తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు అన్నాడు.
అవును మేడం, అవును మేడం.
అంటే అతనికి నీకు అసలు సంబంధమే లేదు.
లేదు మేడం, మేము ఎక్కడ కలిసి తిరగలేదు, ఒక బండి మీద కూడా తిరగలేదు.
అలా
మేము కలిసి చదువుకోలే, ఎక్కడ కలిసి తిరగలే.
మరి చిన్నప్పటి నుంచి స్నేహితులు అని చెప్తావు కదా నువ్వు నాకు.
ప్రొఫైల్
స్నేహితులు నేను కమిట్మెంట్ ఇవ్వలేదు సార్ మీకు. నేను స్నేహితులు కాదు, జస్ట్ ఓన్లీ ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చింది, యాక్సెప్ట్ చేశాను.
సరేలే రాయండి.
ఇలా ఆయన షేర్ చేశాడు, నేను అది దాని గురించి పెట్టాను.
సరే,
మీ అర్థం ఫ్రెండ్స్ అయితే కాదు, ఎక్కడ కలిసి చదువుకోలేదు, ఎక్కడ కలిసి తిరగలేదు.
ప్రొఫైల్ పిక్ 29 ఫిబ్రవరి 2024న అప్డేట్ చేసి ఉన్నారు.
స్టిల్ ఈ రోజుకి కూడా అలాగే ఉంది మేడం ఆయన ప్రొఫైల్ పిక్.
దాన్ని దయచేసి నేను
అది ముద్దాడు కదా నాకు.
ఆయన షేర్ చేసిన ఉడుమును జూలై 3వ తారీఖున స్క్రీన్ షాట్ తీసావు. ఆయన నీకు షేర్ చేశారు అంటున్నావు.
అవును అవును మేడం,
షేర్ చేసి
ఆయన షేర్ చేసింది నాకు వచ్చింది మేడం, ఆయన షేర్ చేసింది నాకు వచ్చింది మేడం. దాని
అదే షేర్ చేశారు అంటున్నావు. నీకు ఆ షేర్ చేసింది ఉందా?
ఉంది మేడం, నా దగ్గర ఉంది.
ఎప్పుడు షేర్ చేశాడని
3rd July 2024 madam.
ఆయన షేర్ చేశాడా లేదంటే
ఆయన షేర్ చేస్తే దాని స్క్రీన్ షాట్ తీసాను.
అతను ఫోటో ప్రొఫైల్లోకి వెళ్ళి నువ్వు ఇది చేసుకున్నావా?
ఆయన ప్రొఫైల్ ఫోటో పెట్టాడు మేడం. ప్రొఫైల్ ఫోటో పెట్టినప్పుడే నేను స్క్రీన్ షాట్ తీసాను. తీసిన తర్వాత మళ్ళీ దాన్ని షేర్ చేశాడు. ఆ షేర్ చేసిన దాన్ని కూడా నేను మళ్ళీ ప్రొఫైల్ పిక్ తీసాను.
అది షేర్ ఆయన షేర్ చేసింది ఏదైనా చూస్తారా? ఆయన
155 మెంబర్స్ మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉన్నారు మేడం, వాళ్ళందరికీ కూడా వెళ్తుంది అది.
ఫేస్బుక్ ఉందా ఇప్పుడు నువ్వు వాడేది? ఫేస్బుక్ వాడేది ఉందా?
నేను అనేది షేర్ వేరు, ప్రొఫైల్లో చూడడం వేరు.
ఓకే ఓకే అదే మేడం,
షేర్ అనేది పర్సనల్ వాట్సాప్ షేర్ ఉంటుంది, అది నేను ఎవరికి పంపిస్తున్నానో వాళ్ళకే పోతుంది. ఫేస్బుక్ కూడా ఏంటంటే అతను ఫొటోస్లో పెట్టుకున్నాడా లేదనుకుంటే షేర్ చేశాడా?
ఫొటోస్లోనే పెట్టాడు మేడం, ఫొటోస్లోనే పెట్టాడు మేడం, ఫొటోస్లో.
షేర్కి అతను పెట్టుకోవడానికి వేరు ఉంటుంది కదా. నేను అనేది అతని సెల్ తీసుకోండి, ఇది వద్దు, అతని సెల్ తీసుకోండి, అతని ఫేస్బుక్
తీసుకున్నాను, చూస్తున్నాను, తీసుకున్నాను. ఫేస్బుక్ ఓపెన్ చేయాలి.
లేదు మేడం, లేదు మేడం. మళ్ళీ 4 years back ఈయన ఏం చేశాడంటే అడుగు పందులను చంపడానికి తిరిగాడు మేడం, మా తోటలో కూడా తిరిగాడు. దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ కూడా నా దగ్గర ఉంది.
గతంలో వదిలేబాబు,
సీసీ ఫుటేజా?
4 years back madam.
ముందు ఈ విషయం చెప్పు.
అమ్మాయి అప్పుడేం చేస్తున్నాను నాకు ఐడియా లేదు అంతే.
నాకు అంత ఐడియా లేదు మేడం, అంత ఐడియా లేదు మేడం, అంత సబ్జెక్ట్
అప్పుడు నాకు
మరి
అంత నాలెడ్జ్ లేదు
అంత
ఒక్క మాట చెప్తే
మేడం.
ఐడియా లేదు.
సరిపోతున్నావే? నువ్వు చదువుకున్నానంటున్నావు, నువ్వు దాని నెట్లో కొడితే ఏ డిపార్ట్మెంట్ దేనికి వస్తుంది?
అండ్ అప్పుడు 4 సంవత్సరాలు అన్నీ వస్తుంది నీకు.
నువ్వు లీగల్ ఒపీనియన్కి వెళ్ళే వరకు అడగక్కర్లేదు కదా.
4 సంవత్సరాల క్రింద అతను అడవి పందుల కోసం తిరిగాడు అంటున్నావు. మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎప్పుడు పుట్టింది? ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లేదా ఏమైనా కనీసం
అవును అవును మేడం.
ఊళ్ళో ఎవరైనా అడిగితే చెప్పరా?
ఊళ్ళో వాళ్ళు ఎవరైనా ముసలి వాళ్ళు
ఆ అబ్బాయి ఒక Psycho
మాది చిన్న పల్లెటూరు అండి.
Don't act cleverly.
madam, ఆయన ఒక సైకో.
అమ్మ మీరు మాట్లాడకండి, మీరు మాట్లాడకండి.
నువ్వు తెలివిగా ప్రవర్తించకు. నువ్వు చెప్పింది ఏదో వినేసి కేసులు రాసేస్తారనుకుంటే
ఆ.
ఇప్పుడు ఆ ముసలాయన అయినా కానీ forest Department ఉందనంటే ఉంటాడు.
ఈ కేసులో నువ్వు కూడా ఇన్వాల్వ్ అవుతున్నావు. విను, విను. You have to know one point.
నీ వయసు ఎంత? మెకానికల్ ఇంజనీర్ చదువుకున్నావు. 4 సంవత్సరాల క్రితం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నీకు ఐడియా లేదా?
ఉంది మేడం, ఐడియా ఉంది, కానీ ఈ వన్యప్రాణులు అనేది
నీకు ఉండే పని లేంది. గ్రీవెన్స్ ఎప్పటి నుంచి ఉంది? స్పందన ఎప్పటి నుంచి ఉంది? కలెక్టర్ ఇప్పుడు మా దగ్గరికి రాకపోయినా కలెక్టర్కి వస్తుంటాయి కదా గ్రీవెన్స్. మా దగ్గర దారి ఇవ్వట్లేదు, మా కడిలో పైప్ లైన్ గ్రీవెన్స్ ఎవ్రీ మండే గ్రీవెన్స్ ఉంది కదా.
వాళ్ళు సర్టెన్ డిపార్ట్మెంట్ పంపిస్తారు కదా.
చెప్తున్నా నేను. ఇప్పుడు ఎప్పుడో తీసుకొచ్చి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు నా దగ్గర సీసీటీవీ ఫుటేజ్ ఉంది.
కాబట్టి నీ కంప్లైంట్ ఆధారంగా అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. అమ్మా, ఒక్క నిమిషం ఆగండి. మీ పబ్లిక్ అప్పుడే మాట్లాడకండి.
మాట కూడా ఆయన కూడా అడుగుదాం.
బాబు విను.
ఇది వన్యప్రాణి అంటున్నారు చూసారా?
అవునా, మళ్ళా
సర్వాంగ రెడ్డి,
ఆయన కూడా అడుగుదామండి.
నువ్వు you laid a complaint basing on ఆయన దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నావు. అతను ఏం చెప్తున్నాడంటే నా ఫోన్ తీసుకుని అతనే అప్లోడ్ చేశాడు, అతనే ఇప్పుడు నన్ను బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు అని చెప్తాడు.
ఫేస్బుక్ చెయ్యవద్దు, నువ్వు ఐడెంటిఫై చేస్తావా లేదా నువ్వు దేనికైనా పంపించి అతను చెయ్యాలి మాకు చెప్పగలుగుతావా?
ఎక్స్పర్ట్ ఒపీనియన్కి వెళ్తుంది. ఎక్స్పర్ట్ ఒపీనియన్
చెప్పమనండి మేడం.
కోర్టు నుంచి డైరెక్షన్ తీసుకుని ఎక్స్పర్ట్ ఒపీనియన్కి వెళ్ళాలి. నెక్స్ట్ స్టేజ్ మేడం. అదే రికార్డ్ చేసి ఉంచాను సార్. మీరు అన్నారు నువ్వు పెట్టుకుంటే నా మీద కూడా కంప్లైంట్ పెట్టుకో అని చెప్పేసి మీరే చెప్పారు.
అవును, నిన్ను బెదిరించాను అన్నావు కదా.
ఇప్పుడు రికార్డ్ చేసావంటే ఆఫీసర్ నువ్వు కాల్ చేస్తే రికార్డ్ చేసావంటే
What
what is your intensity?
Automatic record madam. ఆ మొబైల్ ఆటోమేటిక్ రికార్డ్.
నువ్వు ఎలా చెప్పగలుగుతావు అంటే ఏందని?
ఇప్పుడేం రికార్డు ఉండేది మేడం?
వ్యక్తిగతంగా ఏమన్నా ఉంది మీ ఇద్దరికి? ఏమైనా వ్యక్తిగతంగా ఏమన్నా ఉన్నాయా మీ ఇద్దరికి?
దారి తగాదాలు ఉన్నాయి మేడం.
ఇప్పుడు అతను అసలు నాకు తెలియనే తెలియదు. అతను
తెలియదానికి ఒకసారి చెప్తానంటే, వీళ్ళ పొలం పక్క నుంచి మేము వెళ్ళాలండి, మా పక్కనే పొలం అండి. అప్పుడు ఇద్దరం ఆ పొలం పక్కనే ఇద్దరం వెళ్ళేవాళ్ళం అండి. అయితే మేము ఇప్పుడు వెళ్ళే దారి చూసారా, ఆ దారి వీళ్ళని కోర్టుకు వేసిండండి. వేసిన తర్వాత ఆ దారి గురించి ఇద్దరు చదువులో ఇవన్నీ అండి.
జరిగింది మేడం.
పెరిగిన తర్వాత ఇప్పుడు కావాలని చెప్పి ఇటువంటి ఆ రోజు అతనే పెట్టిండు. నా ఫోన్ తీసుకొని గంటల తర్వాత పడుకున్నాడండి.
అసలు నిన్ను ఎవరు ఇవ్వమన్నారు ఫోన్?
పక్కనే అండి, ఫ్రెండ్ అన్న తర్వాత
ఫ్రెండ్ ఇప్పుడు అతని ఫ్రెండే కాదని అంటున్నాడు.
అది పక్కనే
అతని ఫ్రెండే కాదంటున్నాడు. ఫోన్ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఫోను ఈవెన్ నీ సొంత పిల్లలకి గానీ వాళ్ళకి కూడా ఇవ్వకూడదు, సొంత రిలేటివ్స్ కూడా ఇవ్వకూడదు.
నాకు తెలియదు లేక మామూలుగా నాకు
ఆయనకేమీ తెలియదని ఆయన చెప్తున్నారు.
బయట అతనికి ఇచ్చానంటున్నావు, అతను ఫ్రెండే కాదని అంటున్నాడు, నువ్వేమన్నా ఫ్రెండ్ అంటున్నావు.
కానీ ఊళ్ళో వాళ్ళు ఎవరో చూడలేదా వీళ్ళిద్దరూ కలిసి తిరిగినట్టు? వీళ్ళిద్దరూ కలిసి తిరిగినట్టు ఊళ్ళో వాళ్ళు ఎవరో చూడలేదా? ఎప్పుడైనా చూసారా లేదా వీళ్ళిద్దరూ కలిసి తిరిగి?
లేదు సార్, అక్కడ పెద్ద రెడ్డి గారు అది ఇక్కడ ఒక వీళ్ళ తాతయ్య గారిది ఒక భూమి ఉందండి, వాస్తవమైంది. దాంట్లోంచి ఈయన ఒకసారి అర్థం కట్టిండు సార్.
నేను అడిగేదాన్ని చెప్పండి, అది కాదు.
అదే
వీళ్ళిద్దరూ కలిసి తిరిగారా లేదా?
ఆ రోడ్డే కాదు, ఆ రోడ్డు నాదని సర్వంకర్ రెడ్డి గారు ఇదే ఎప్పుడు నుంచో వాదన.
కాదా?
ఊరందరికీ నేను చెప్పేదండి బాబు, మీ ఊరందరికీ ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యా లేదా మీకు తెలుసా లేదా?
ఒక మాట వినండి.
మీరు వాళ్ళిద్దరు కలిసి తిరగడం చూసారా?
ఆ తగాదాలు కాదు.
ఆయన పాల కేంద్రం మొదట పాల కేంద్రంలో ఉండేవాడు కదా ఆయన.
చెప్తున్నాను.
అమ్మా మేడం గారు, వీళ్ళిద్దరు కలిసి బిర్యానీ తినడం కూడా చాలా చూసే.
వీళ్ళిద్దరు కలిసి తిరగడం.
బిర్యానీ తినడం.
ఏమండి, మీరు అందరూ చెప్పండి, మీకు తెలుసు ఫ్రెండ్స్ కదా.
ఒక గెట్టే అడ్డం అండి, ఒక గెట్టే అడ్డం లేదు, ఇంపార్టెంట్ కాల్ ఫోన్ చేసుకోవాలి శివ ఫోన్ ఇమ్మని అంటాడు అనుకోండి, ఎవరికొకరు మాట్లాడరు కదా, కంపల్సరీగా ఇవ్వాల్సిందే రూల్స్ అంటే.
అవునులే.
అమ్మ దాన్ని తీసుకొని దాన్ని ఇంపార్టెంట్ పెట్టుకుంటే
నేను నాకు అనుభవం లేదు. కానిగట్టోళ్ళు శివ నాకు ఇంటికి నాకు మంచినీళ్ళు అయితే నేను ఇంటికి వెళ్ళా, నా బండి ప్యాచర్ పడింది, నాకు ఈ ఫోన్ ఇమ్మని ఇయ్యాలి. కానీ దాన్ని దాంట్లో ఆయన దాంట్లో ఏమున్నాయో సీక్రెట్ మొత్తం నువ్వు బయటకు తీసి ఇవాళ నీకు అలా పగ వచ్చిన తర్వాత ఏమి ఈ రకంగా ఇబ్బందులు పెట్టడం, కోర్టు చుట్టూ తిప్పడం, స్టేషన్ చుట్టూ తిప్పడం, అసలు ఈ అబ్బాయి మీద కెమెరా గారు కూడా కేసు పెట్టింది మేడం.
ఇస్తాంలే.
ఎంత సైకో అంటే ఊరుకోవడం రెడ్డిలో లేడు, అర్జున్ మా అర్జున్ వాడు లేడు, అసలు గౌరవం కూడా లేడు. ఈ అబ్బాయి ఎంత సైకో, ఈ అబ్బాయి గొడ్లో పిలుస్తాను.
అవన్నీ మీరు తర్వాత అవన్నీ మనకి
ఏంటండి ఇది? తాళ్ళు వడ్డలు పట్టుకోవడం ఏంటి? అది ముడులు పట్టుకోవడం ఏంటి? రయ్యం మొదలు రెక్కలు అమ్ముకొని బతుకోళ్ళు వాళ్ళు. ఆ మాట అంటానికే చెబుతాను ఉన్నా.
ఏమో ఇద్దరు ఫ్రెండ్షిప్ కూడా లేదు చెప్పండి.
నేను చేస్తాను చూసాను, బండి మీద పాట మీద తిరగంగా.
ఈ పొలంలో
పాట మీద బండి మీద తిరగంగా నేను ఛాన్సాలు చూసాను.
ఫ్రెండ్షిప్ అంటే గిట్టం కదండి.
అది వాళ్ళ దారి ఎవరు
ధోని గారు బైక్ తీసుకొస్తాం,
చాలా గొడవలు చేయండి. కలిసి తిరిగేటప్పుడు కలిసి
రైతే కదా.
సోషల్ మీడియా ఎక్కడ పని చంపిండు పని చంప నువ్వు బొక్కు దగ్గర పెట్టుకొని తిరుగు, ఏం లేకవా?
సర్లే అమ్మా, సర్లే గమ్ము.
ఇది బాగా మీద తిరుగు, గేదె
సోషల్ మీడియాలో యూజర్ నేమ్ పాస్వర్డ్ చెప్తారు క్రైమ్ మేడం, ఎవరు చెప్పరు.
గేదె అమ్మేసుకొని తిరుగుతున్నారా?
యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎవరు చెప్పరు. ఇంకోటి ఏంటంటే ఆయనకి నాకు బౌండరీ డిస్ప్యూట్ ఎక్కడా లేదు.
ఎందుకో పనికిరాని మాట.
అందుకే ఊరు వ్యవహారాలు ఎన్ని
కానీ అమ్మా, కాసేపు మీరు గమ్ముగా ఉండండి.
అమ్మా, లేకపోతే పంపించేది మేము
ఉన్నమాట చెప్పాలి కదా.
మేడం మేడం
ఫ్రెండ్స్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఫొటోస్ అప్లోడ్ చేస్తే వాళ్ళు కొంతమంది ప్రొఫైల్ లాక్ చేసేసుకుంటారు. కొంతమంది ఫ్రెండ్స్ రిక్వెస్ట్ ఆ ప్రొఫైల్ ఓపెన్ మిగతాది ఓపెన్ అవ్వదు.
తప్పులేదు. చదువు ఉంటే నాలెడ్జ్ ఒక మంచి పని
ఆ ప్రొఫైల్ ఓపెన్ చేసినప్పుడు నీకంటే యూజర్ ఐడి పాస్వర్డ్ తో నీకేం పని? ఏ పని నీకు? యూజర్ ఐడి పాస్వర్డ్ ఉంటుంది నీకు. దేశం మీద నేను చూస్తా ఇప్పుడు ఫేస్బుక్ లో.
ఆయన ఫోన్ తీసుకుని నేను వాడాను అంటున్నారు కదా, దాని గురించి నేను అడుగుతున్నాను.
అవును, ఫోన్ తీసుకొని ఏముంది, యూజర్ ఐడి పాస్వర్డ్ ఏముంది? అతనికి
యూజర్ ఐడి పాస్వర్డ్ అందరూ పెట్టుకోరమ్మా, పెట్టుకోవాలి.
మేడం, నేను ఫోన్ ఇవ్వండి, అన్లాక్ చేసి నేను ఇస్తాను.
ఇంకో చిన్న విషయం, ఆయనకి నాకు బౌండరీ డిస్ప్యూట్ ఎక్కడా లేదు.
ఎక్కడ?
ఆయనకి నాకు ఎక్కడ బౌండరీ డిస్ప్యూట్ లేదు. వాళ్ళ నాన్నగారికి నాకు ఉంది బౌండరీ డిస్ప్యూట్.
ఎవరి నాన్న?
వాళ్ళ నాన్నగారికి అబ్బాయి కదా ఏంటయ్యా? నువ్వు తెలివిగా మాట్లాడు, నేను చెప్పేది అదే.
ఆయనకి నాకు బౌండరీ డిస్ప్యూట్ ఎక్కడా లేదు.
ఎక్కడ?
ఆయనకి నాకు ఎక్కడ బౌండరీ డిస్ప్యూట్ లేదు. వాళ్ళ నాన్నగారికి నాకు ఉంది బౌండరీ డిస్ప్యూట్.
ఎవరి నాన్న?
వాళ్ళ నాన్నగారికి అబ్బాయి కదా ఏంటయ్యా?
నువ్వు తెలివిగా మాట్లాడు, నేను చెప్పేది అదే.
ఆల్రెడీ
నీకు కావాల్సిన విధంగా రాసుకుంటున్నావు.
లోనే జడ్జ్మెంట్ క్లోజ్ అయిపోయింది. 3 ఇయర్స్ బ్యాకే క్లోజ్ అయిపోయింది. లోనే జడ్జ్మెంట్ క్లోజ్ అయిపోయింది. 3 ఇయర్స్ బ్యాకే క్లోజ్ అయిపోయింది. ఇంకేంటి?
నాన్నగారు కూడా
నీకు కాదమ్మా, వాళ్ళ నాన్నగారికి ఇబ్బంది వస్తే అతను రాడా?
22లో.
వాళ్ళ నాన్నగారికి ఇబ్బంది వస్తే అతను రాడా?
కాదు సార్, 22లోనే క్లోజ్ అయిపోయింది జడ్జ్మెంట్.
నీ జడ్జిమెంట్ క్లోజ్ అయినా మీ డిస్ప్యూట్ క్లోజ్ అవ్వలేదు కదా.
22లోనే.
కదయ్యా?
డిస్ప్యూట్ లో
మీ జడ్జిమెంట్ క్లోజ్ అయినా మీ డిస్ప్యూట్ క్లోజ్ అవ్వలేదు కదా. మీ డిస్ప్యూట్ క్లోజ్ అవ్వలేదు కదా.
క్లోజ్ అయిపోయింది సార్.
జడ్జిమెంట్ వదిలే. ఇప్పుడు మీకు ఇద్దరు గొడవ లేదు అక్కడ దగ్గర.
కోర్టు చెప్పేసింది సార్, మాదని చెప్పేసి నేను సైలెంట్ గానే కూర్చున్నాను.
అంటే మళ్ళీ వాళ్ళు వెళ్తున్నారని మీ దాంట్లో నువ్వు
లేదు లేదు మేడం, ఆల్రెడీ క్లియర్. రెండు సార్లు పిటిషన్ వేసారు, రెండు సార్లు కూడా డిస్మిస్ అయిపోయింది. ఆల్రెడీ క్లియర్. రెండు సార్లు పిటిషన్ వేసారు, రెండు సార్లు కూడా డిస్మిస్ అయిపోయింది. ఇంకెక్కడ కేసు ఉంది?
నువ్వు ఆధారాలు ఏమి ఇవ్వలేదు మాకు.
ఏం సార్?
అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. అతని స్టేట్మెంట్ వెర్షనే మేము మెన్షన్ చేస్తాం.
అవును సార్.
నువ్వు కంప్లైంట్ ఇచ్చావు, నీ కంప్లైంట్ మెన్షన్ చేశాను.
అవును సార్.
మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నారు అని వెర్షన్ నా రిపోర్ట్ చూపెడతాను ఎందుకు?
అవును సార్, మీ రిపోర్ట్ లో మొత్తం రాంగ్ ఉందని నాకు అనిపించింది.
నీకు అనిపించింది
కదా, ఎవరు స్టేట్మెంట్ ఇస్తారో రాస్తాం.
నీకు అనిపించింది నేనే చెప్తాను.
నీ కొనుక్కోవడానికి సిగ్గేసొద్దండి జడ్జిమెంట్. పేపర్ అలా ఉంటే ఎవరు స్టేట్మెంట్
నాకు రాంగ్ అనిపించింది అని చెప్తున్నాను.
ఇతని దగ్గర ఆయన అతను
నువ్వు రాసిచ్చేయమని నీ స్టేట్మెంట్ ఏంటో ఇప్పుడు.
అలాగే సార్.
ఎంక్వైరీలో ఏం అడిగారు, ఏం చెప్పాను నువ్వే రాసి.
ఏముందో సరే, నువ్వు స్టేట్మెంట్
నేను రికార్డ్ చేయడం కాదు.
రాసాలి చేయండి.
అవి జరుగుతుంటాయి.
కాదు, మనం తెలిసి ఆ వ్యక్తి మనకి ముఖ పరిచయం ఉంటేనే మనం యాక్సెప్ట్ చేస్తాం ఫ్రెండ్ రిక్వెస్ట్.
పొజిషన్లు, బైలాస్ విను.
అది కాదు సార్.
విను విను, నువ్వు క్లవర్ గా యాక్ట్ చేయకు. ఒక ఆఫీసర్ వచ్చినప్పుడు నువ్వు ఇదేం కోర్టు కాదు, విను, ఇది కోర్టు కాదు.
అదే సార్, నేను యాక్టింగ్ చేస్తున్నాను కదా.
నీ వెర్షన్ నువ్వు చెప్పావు, నీకు అందులో ప్రాబ్లం చెప్పావు. లా పొజిషన్లు, ఓల్డ్ రూల్స్ నువ్వు చదివి వినిపించక్కర్లేదు, అది అవసరం లేదు మాకు.
సార్, నేను రూల్స్ ఏం చెప్పట్లేదు.
నీకు ఈ ఒక్క కేసే తెలిసేమో, నువ్వు నెట్లో వెతికితే రెండు మూడేమో.
అవును సార్, అవును సార్.
ఆఫీసర్లు తెల్లార్లు అయితే 200 సార్, Don't give any suggestions, okay?
వందల కేసులు చూస్తారు. వాళ్ళ తిరగనా ప్రక్క అవుతుంది.
అంతే.
Let them act. Kalagati గారు కొల్లేరు కోర్టులో ఇది ఎంక్వైరీ చేయమన్నారు, అది ఎంక్వైరీ చేయమన్నారు. You are not suppose to do so.
Report ఆఫీసర్లకి సరిపోతుంది, మేమెందుకు?
నాకు అవసరం లేదు.
అలాగే సార్.
అమ్మా, నువ్వు రూల్ పొజిషన్ మాకు చెప్పవసరం లేదు.
మొత్తం రాష్ట్రం మొత్తం చూసుకోమనండి.
ఏమయ్యా, మేము ఇప్పుడు బ్యాక్ రాసుకుంటాం, నీదే అయింది కూడా. గ్రామస్తులు పంచనాలు ఇస్తారు.
మనకు వచ్చే మా జనాలు మొత్తం రాసే తెల్లారి గట్ల
సంబంధం ఏంటి? పంచనాలు చేయాలా? గ్రామస్తులు కదా. సంబంధం ఏంటి? ఊర్లో సంబంధం ఏంటి?
కదా.
ఏం లేదు, ఏ సమయం ఏం లేదు. నేను ఏం చేస్తాను తెలుసా? ఫోన్ రికార్డు పెట్టడం, ఫోన్ రికార్డు పెట్టడం, కేసులు పెట్టడం.
బాబు.
అసలు రెడ్లు రెగ్యులర్గా కేసులకి వెళ్ళిన రెడ్లు ఉన్నారా? ఈ వయసు వాళ్ళు కేసుకి వెళ్ళి కేసులు కేసుల చుట్టూ తిరిగిన రెడ్లు ఉన్నారా?
ఎవరైనా
రెడ్లు
కాదు, డాక్టర్ లోకేష్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన పిలుచురా.
అసలు ఏంటిది? ఏంటి ఊరు బట్టి వ్యవహారాలు ఏంటిది? అసలు మీకు మనిషి మైండ్ ఉందా అసలు?
ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నేను ఒక్కదాన్నే ఉన్నా, ఇష్టం వచ్చినట్టు చేసిండు. కేసు పెట్టినా
అసలు ఏంటి ఉడుముల కేసు ఏంటి? ఆయన ముడులు పట్టుకోడా?
కాదు, ఒక ఊరికి మనసు మనవడు కాదు, ఊరు మనుషులు గారు మనవడు అయి ఉండి ఈ ప్రకారం ఇదేంటి దరిద్రంగా?
నువ్వు అంత గొప్ప చదువు చదివావు, కాదు, నువ్వు అంత గొప్ప చదువు చదువు వాళ్ళకే సమాధానం చెబుతున్నా, కానీ నువ్వు గేదెలు ఎందుకు తోలుకుపోతావు తోటలోకి?
ఇలాంటి దరిద్రమేంటి?
ఏంటని చేత ఏంటి ఎవరు మనోడు అలా కోరుకుంటా పెద్దరెడ్డి గారు కోరుకోండి.
కాదు, ఒక ఊరు మనుషులు గారు మనవడై ఉండి ఏ అది చెప్పుకోండి. కాదు, అసలు ఉండయా?
పెద్దరెడ్డి గారు డొంకకాడ కోర్టు చేయటమా? డొంకకాడ కోర్టు మా ముసలిదాన్ని పట్టుకొని కొట్టిండు. ముసలిదాన్ని పట్టుకొని కొట్టి అడ్డం పడింది.
చెప్పాలి కదా బాబు.
కాదండి, ఆ అన్నకి ఇక్కడ
ఇక్కడ రాసుకోండి.
ఏమో పట్టుకొని కొట్టేస్తే అడ్డం పడిందండి.
ఏం కొట్టాడే?
అక్కడ మనిషి వచ్చి ఆమె కొట్టాం కదా. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అది చేసేవా?
ఎంఆర్ఓ గారే
కాదు కదా, అది మా పరిధిలో
అదే సార్,
అందుకే మేము మెదలుకోకుండా ఊరుకుంటాం.
కాదు. కొట్టుకున్నట్టు పోలీస్ కేసు.
అది పేపర్ తెచ్చుకోవాల్సింది కదమ్మా.
ఏంటంటే అది నువ్వు సంపాదించుకో, నలుగురు నువ్వు సంపాదించుకో.
తాతయ్య గారు ఉండు కానుకొచ్చి నేను వచ్చి దానికి అడ్డం పెట్టా కూడా ఎంఆర్ఓ గారు కేసు పెడితే పారిపోయి పారిపోయి రోడ్డు. ఎంఆర్ఓ గారు కేసు పెడితే పారిపోయి పారిపోయి రోడ్డు.
ఏ పెద్దరెడ్డి గారు అంటే పెద్దరెడ్డి గారు అంటే పెద్దరెడ్డి గారు నువ్వు కాపాడతావా?
అది ఏం కాదు, ఆ
నువ్వు కాగితాలు కూడా పట్టుకొని ఏ పంచాయతీకి వచ్చా ఏ జడ్జి పెట్టావు తీర్పిస్తుంది?
ఎవరికైనా పని చేయి.
ఎంఐబిఎస్ చదువుకున్నాను, గేదె రూపాయి గేదె
కాదు, మనుషులు గారు మనవడు పేరు తెచ్చుకో.
సరే.
గేదె ఏది డబ్బులు రూపాయి తొమ్మిది కోల్పోతావా గేదె సావాసం చేసి?
సరే, కాసేపు గమ్మున.
సరే, మా చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలి.
ఏంటంటే మీ సమాధానం చెప్పడానికి కెపాసిటీ ఉందా? ఉన్నవారు గేదె అవుతున్నాడే జాబ్ చేయాలి హైదరాబాద్ లో. ఏం అన్నీ గారు ఉందంటే ఎవరికి తెలియదు పోవడం.
బంగారం.
అది అన్నీ గారు ఉందంటే మాకు తెలియదా? పిల్లవాడు ఎక్కడ ఉందో?
10 మందికి.
ఏంటంటే ఎవరు మీద కేసు పెట్టి ముందటాడు?
బంగారం అమ్మా, ఎవరు?
దేవుడి గుడికి వెళ్ళే దారి సార్ అది, ఇప్పుడు కాలం కాదు ఇది.
అసలు ఏం కేసు కేసు కాదు, ఏం పని తప్ప ఏంటి రెండో పని లేదు. అంత పేపర్లు పట్టుకొని తిరుగుతూ ఫోన్ ఆడి మీద చేస్తాం. ఇక ఇదే పని అండి, పెళ్లి లేదు, పెడాలి లేదు. ఒక సైకో అండి.
నేను మాయ గారు ఒక ఆయన ఉన్నాడండి. ఏదే పొలం రెడ్డి గారు.
ఆ అబ్బాయి మాట అన్యాయం చేస్తే
ఆయన హైకోర్టు లాయర్ గారు అంట. ఇక్కడ వేస్తే ఆయన అక్కడ వేస్తారంట.
హరిగోపాల్, ఆ పేపర్ తెప్పించారు.
ఏంటంటే
హైకోర్టు లాయర్ గారు.
గురువు బట్టే వ్యవహారం ఏంటి?
ఆయన హైకోర్టు లాయర్ గారు అంటే ఈయన ఇక్కడ వేస్తారంట, అక్కడ ఆయన పడిపోద్ది.
అనవసరం, అర్థమైందా?
కొరండి రెడ్డి గారు ఎందుకు ఇటువంటి పనులు?
ఏంటంటే గురువులు బట్టే వ్యవహారం ఏంటి చిన్నతనం?
ఏ పేరేంటి? ఇప్పుడు ఆయన చెప్పింది హైకోర్టు మేడం గారు ఆగు చదివారు కదా.
అసలు గవర్నమెంట్ ఎంప్లాయీ చదువు నేర్చుకుంటే నీకు అంత భయం చదువు చదువుకున్నావు నువ్వు
ఆయన ఇక్కడ పెట్టి మరి అక్కడ తప్పలేదు. ఆయన ఇక్కడ నేను మాట్లాడతా. కొరండి రెడ్డి గారితో కూడా నేను మాట్లాడతా.
కాదా?
ఎవరు కాదా? ఎవరు మాట్లాడతావో చూస్తాను. 6 లక్షలు అడుగుతున్నాడు కదా దానికి.
కాదు, మాట్లాడలేదు గారు.
6 లక్షలు
కొరండి గారితో కూడా నేను మాట్లాడతా.
మాట్లాడటం చెడ్డోడైతే మనం ఆ తరపు కూడా రాము కదా.
మాట్లాడలేదా? అందుకే మా.
పంచనామా కనెక్ట్ చేస్తాం కదా, మీరు ఎవరు చెప్పండి, పక్కన పెట్టండి.
అదే సార్.
నీ తరపున రెడ్డి గారు తీసరా? నీ తరపున రెడ్డి గారు
నాకైతే హైకోర్టు
నీ తరపున ఒక్క మనిషి తీసరా? రెడ్డి గారు తీసరా? నీ తరపున ఒక్క మనిషి తీసరా? నీ కన్ను శత్రువులే. నీ కన్ను శత్రువులే. నీ బతుకు మంచిది కాదు. నీ పాలసీ మంచిది కాదు. అసలు నీ నడక మంచిది కాదు. నీ మాటలు వినను. నేను నువ్వు చెప్పిన మాటలు మొత్తం చెప్తే గోడలో పేడదీస్తాను నిన్ను. నువ్వు నాకు చెప్పిన మాటలు మొత్తం చెప్తే గోడలో పేడదీస్తాను.
చదువుకో, నీ ఇష్టం వచ్చింది చేసుకో.
అర్థమైందా? నువ్వు ఈ సైకో మానేసి కుదురు పట్టు.
నీ ఇష్టం వచ్చింది చేసుకో.
నువ్వు కుదురు పట్టు.
ఇదిగో, నీ ఇష్టం వచ్చింది నీ ఇష్టం వచ్చింది
శుభ్రం చేసుకో.
ఏదైనా మంచిగుంటే మంచిది
ఏంటి ఈ నుడులు పట్టు?
నీ ఇష్టం వచ్చింది చేసుకో అమ్మా. నీ ఇష్టం వచ్చింది నువ్వు చేసుకో.
కాదయ్యా, ఈ నుడులు పట్టాలని నేను అన్యాయం మీద కేసు పెట్టను. పాపం కూడా తగ్గింది నీకు.
నా దగ్గర ఉంది, నేను పెట్టాను.
ఏదైనా సరే ఈ మనుషుగా రిలీజ్
డబ్బు అంటే ధర్మం జరిగింది. అన్యాయం అయితే అన్యాయం.
ఏకబ్బా, ఎలా మనుషుగా రిలీజ్ చేశారు?
జనాలు ఇబ్బంది పెట్టమంటే ఆ ఉసురు నీకు తక్కువ తగ్గింది. పెళ్లి కాకుండా పోయింది ఇప్పుడు. గంటపాలు అమ్మడం కొడితే గోడ మీద పడడం, గోడ మీద పడడం.
ఎప్పుడు
గంటపాలు అమ్మడం ఎమ్మడ పడితే ఊరికొచ్చారు కర్రలు పట్టుకొని. ఎమ్మడ పడి ఎంతమంది చేత తన్నులు, ఎంతమంది చేత తిట్లు కొట్టించుకోవడం. అందరు ఎవరి నోట్లో ఏముండదు, కుదురు బతక సావరాదు.
ఫిర్యాదు
ఎందుకు నీకు లేనిపోని భజన?
వెలిగరా కంగారు లేదే.
ఆయనకి చిన్న విషయమే కావచ్చు, మాకు పెద్ద విషయం సార్. మేము లేని వాళ్ళం, కూలి చేసుకొని పనికి వెళ్ళే వాళ్ళం. ఇవాళ పని మానేసి ఇంటికాడ ఉండాల్సి వచ్చింది సార్ మేము.
మా పెద్ద విషయం కాకపోతే ఇంతమంది మేడం గారు ఖాళీ చేసుకుని
అదే సార్, మరి ఆయన చిన్న విషయం అంటాను, మీకు పెద్ద విషయమే, ఆయనకి చిన్న విషయం సార్.
ఏలూరు నుంచి అక్కడి నుంచి మేము పని మానుకు వచ్చామంటే
ఆయనకి చిన్న విషయం అది.
మేడం గారు అన్నారు.
ఆయన నోటి మాట
తెలుసా?
ఆయన చిన్న విషయం అండి అది. చిన్న విషయానికి ఎందుకు చేసింది సార్ రాద్ధాంతం?
అడవి పందుల్ని చంపి తింటున్నారు అన్నారు. ఎప్పుడైనా చూసారా?
దానికి సంబంధించి ఎవిడెన్స్ ఉంది మేడం.
మరి అది ఎందుకు పెట్టలేదు దీనికి?
పెడతాను మేడం.
ఎప్పుడు?
సంవత్సరం అయ్యా పెడతారు మేడం అది. మళ్ళీ మళ్ళీ సంవత్సరం తర్వాత మేము తిరగటానికి.
ఈ పెద్ద మనుషులకి ఎవరికైనా చెప్పావా నువ్వు ఇలాగ అతను అడవిలో అడవి పందుల్ని చంపి
అడవి పందులు కానీ చంపుతారు పెట్టేటప్పుడు కానీ.
లేదు, ఫారెస్ట్ వీళ్ళు తిరుగుతా ఉన్నారు కదా, మీరు ఫారెస్ట్ వాళ్ళకి
నేను వీళ్ళని చూడటం నాకు తెలిసి జస్ట్ 3 months back నుంచి చెప్తే అంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు ఆఫీసెస్.
నీకు వచ్చి కనపడతారు.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎవరు తెలియదు.
రేపు మీరు వచ్చి
అది డిపార్ట్మెంట్ అనేది తెలియదు నీకు.
నీకు వచ్చి కనపడతారు.
మీరు ఎప్పుడు వచ్చి రాజేసుకుని వెళ్ళండి సార్.
అసలు న్యూస్ మీడియా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉందని కూడా తెలియదు నీకు.
తెలియదు మేడం.
నీకు తెలియదు.
తెలియదు మేడం.
ఎన్ని ఇయర్స్ బ్యాక్? 4 years back అసలు నీకు డిపార్ట్మెంట్ ఉన్నప్పుడు ఎప్పుడు తెలుసు?
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని తెలుసు కానీ ఆ డిపార్ట్మెంట్ ఎక్కడ ఉంటది, ఏం వర్క్ చేస్తారనేది తెలియదు.
నువ్వు తెలివిగా మాట్లాడమాక.
తెలివిగా కాదు మేడం.
తెలివిగా కాదు, నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తెలియదు అన్నావు.
నాకు నిజం తెలియదు మేడం.
ఇప్పుడు తెలుసు కానీ వాళ్ళు ఎక్కడ వర్క్ ఏమన్నా
ఇప్పుడు మాకు ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది.
నీ పక్కన అడవి ఉందన్నావు, అడవిలో అడవి పందులు చంపుకొని తింటున్నారు అని పెట్టావు. మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎక్కడ ఉంది, దానికి సంబంధించిన వాళ్ళు ఎక్కడ ఉన్నది తెలియదా నీకు?
ఇప్పుడు విజయవాడ డిఎఫ్ఐ గారు ఉందా, లేకపోతే రేంజర్ గారు ఉందా?
ఇప్పుడు ఆయన చదువుకున్న వ్యక్తే కదా, నెట్ లో కూడా
అదే అవును కదా సార్.
నెట్ లో కూడా
ఫోటోగ్రాఫర్స్ కూడా అన్ని ఇప్పుడు నెట్ లో సెర్చ్ చేసుకుని చేస్తున్నారు కదా, అది కూడా తెలియదు నీకు? తెలియదు కదా.
అంత ఆలోచన అంత ఆలోచన రాలేదు, అంత ఆలోచన రాలేదు.
అది నీకు తెలియదు.
ఎక్కడో ఉన్న హైకోర్టు లాయర్ గారి దగ్గరికి వెళ్ళగలిగావు, కానీ నీ చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్ లో
చేతిలో
అరే ఆయన ఉన్నాడు, దానికి ఒక డిపార్ట్మెంట్ ఉంది.
మినిస్టర్ గారితో పని ఏమంటున్నారు?
నేను
ఎలాంటి వాటికి ఆయన ఒప్పుకోరు కదండి, పార్థసారథి గారు ఒప్పుకోరుగా.
కాదయ్యా, అయ్యా మీరు ఆగండి.
ఇప్పుడు ఇందాకనే ఇచ్చారు.
కాదు కాదు, పార్టీలో అవి కాదు కానీ
నేను కాన్స్టిట్యుయెన్సీ అనేది ఉంది, అదన్నా తెలుసా అని అడుగుతున్నాను నేను అతన్ని.
అవును అవును మేడం.
కాన్స్టిట్యుయెన్సీ ఉంది అదన్నా తెలుసా, ఒక మినిస్టర్ ఉన్నాడు అదన్నా తెలుసా అని అడుగుతున్నా. డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు తెలియదు, వీళ్ళు 3 ఏళ్ల క్రితమే నేను
ఏమైనా నీ పక్కనే ఫారెస్ట్ ప్లాంటేషన్ చేసాము, అడవి ఎక్కువ ఇక్కడ ఉంది, మాకు తెలియకపోవడం అందరికీ తెలుసు.
జిల్లా వాళ్ళకి ఆయన అవగాహన ఉంటుంది. ఒరే జింకలు వచ్చాయి, అడవి పందులు వచ్చాయి, ఇంకోటి వచ్చి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళకి కంప్లైంట్ ఇది అతను చేస్తున్నాడు అంటే వెళ్ళావా న్యూజిలాండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎవరు అడిగినా చెప్తారు కదా, విలేజ్ లో ఇది ఏ రేంజ్ కింద వస్తుంది, ఇది ఏ డివిజన్ కింద వస్తుంది అని చెప్తారు కదా. వెళ్ళావా నువ్వేమన్నా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చావా వాళ్ళకి ఏమన్నా? లేదు. ఇదంతా వదిలే, సరే తెలియదు నాకు అవగాహన లేదు అన్నావు. సబ్ కలెక్టర్ న్యూస్ ఎప్పటి నుంచి ఉంది?
ఆల్రెడీ అక్కడ కంప్లైంట్ ఇచ్చాను మేడం.
ఎప్పటి నుంచి ఉంది?
ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాను మేడం.
నువ్వు ఈ విషయం కాదు.
మరి మీ అక్నాలజ్మెంట్ మీ దగ్గర పెట్టుకోవాలి కదా.
అక్నాలజ్మెంట్ నాకు సార్.
ఏది?
మరి ఉండి ఉపయోగం మళ్ళీ పర్సీవ్ చేసుకోవాలి కదా.
రసీదు ఉంది నా దగ్గర ఉంది.
ఏం చేశారని 2024లో ఇచ్చింది.
2024 ఆగస్టులో ఇచ్చాను సార్. నా దగ్గర అక్నాలజ్మెంట్ ఉంది సార్.
మరి దాని మీద వాళ్ళు ఏం యాక్షన్ తీసుకున్నారో
మరి అసలు మీరు ఇక్కడ ఎక్కడ
మాకు గ్రీవెన్స్ ఎక్కడ రాలేదు.
మాకు పెట్టడం కాదు, పెట్టేది కాదు, మాకు పెట్టడం కాదు. కలెక్టర్ గారికి పోతే కలెక్టర్ గారు కన్సర్న్ డిపార్ట్మెంట్ ఫార్వర్డ్ చేస్తుంది. నీకు ఏలూరులో తెలుసు కదా.
ఏమో మేడం, నాకు తెలియదు. నాకు న్యూజిలాండ్ సబ్ కలెక్టర్ గారి ఆఫీస్లో ఇచ్చాను మేడం. అక్కడ నుంచి ఫార్వర్డ్ అయింది, ఏమైంది నాకు తెలియదు. ఒక మెజిస్ట్రేట్ ఫార్వర్డ్ చేస్తారని
ఇప్పుడు మీరు డీపీ పెట్టుకున్నారు బాబు, వాట్సాప్ మీరు డీపీ పెట్టుకున్నారు ఒక నాయకుడి ఫోటో. వాళ్ళు ఏమన్నా చేస్తే మీకు సంబంధించిందేనా? వాళ్ళు ఏమైనా నెగిటివ్ గా యాక్ట్ చేస్తే is it related to you or not?
సార్. Sir, bike మీద
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పేసి రాసుకుంటేనే.
నేను నీకు చెప్పు, నువ్వు నేను నిన్ను అడిగిన దానికి సమాధానం చెప్పు. You place one DP, అందులో ఏమన్నా పొరపాట్లు జరిగితే, ఆ వ్యక్తి ఏమన్నా పొరపాట్లు చేస్తే, ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తే, will you
only నీ వర్షన్ ఏంటంటే అతను డిపి పెట్టుకున్నాడు, అతను హింసించాడు అనేదే నీ వర్షన్. ఏమయ్యా? దీంట్లో ఇంకేం లేదు. ఇది పేపరు.
అంతే మేడం.
ఓన్లీ
దగ్గర కూడా ఆధారం ఏం లేదు మేడం.
ఓన్లీ అతను ఇంకా డీటెయిల్ గా కూడా ఏమి ఇవ్వలేదు అతను.
నా దగ్గర ఎటువంటి ఆధారం లేను రాజు రాయే బాబు, మళ్ళీ రేపటి ఆధారాలు ఇచ్చాను.
లేదు, ఇప్పుడు ఇవన్నీ కాదు.
అది చాలండి.
స్టేట్మెంట్ ఏమిచ్చాడు, పలానా తారీఖున అతను బైండింగ్ వైర్ కట్టి ఫేస్బుక్ డిపి పెట్టుకున్నాడు అని చెప్పి ఇచ్చాడు. అదే అతను రాసిచ్చిన స్టేట్మెంట్ కూడా నాకు అదే రాసిచ్చాడు.
నేను ఇచ్చిన స్టేట్మెంట్ కూడా అదే.
ఇదే. ఎక్కడ అతను లైవ్ గా పట్టుకున్నట్టు కానీ లైవ్ గా చూసినట్టు కానీ ఎక్కడ ఇవ్వలేదు.
లేదు మేడం, లేదు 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 మేడం, లేదు లేదు మేడం.
కాబట్టి
మేము పుట్టకి కానుకుందా దారి, మేము పుట్టకి కానుకుందా.
ఉందా లేదా దారి? ఎటుగారు కాదు. మరి ఏం తినగా వచ్చి ఏం ఆపం చేస్తే సరిపోతా?
అంతే కదా మరి, వాళ్ళు బాగోదు కదా.
ఆ?